Hi friends, welcome to ssomns academy. ఇంతకుముందు క్లాస్లో మనం పర్సంటేజ్ సంబంధించి శాతాలకు సంబంధించి కొన్ని ప్రాబ్లం చేసినాం. ఈ క్లాస్లో మరికొన్ని ప్రాబ్లం చేద్దాం. ఓకే చూడండి, ఫస్ట్ ప్రాబ్లం వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ ఇవ్వండి, నచ్చితే కామెంట్ ఇవ్వండి, మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్పండి, ఎక్స్ప్లెనేషన్ ఇంకా మరి మంచిగా ఇస్తారు ఫ్రెండ్స్. Okay right. So విద్యార్థి పాస్ కావడానికి మొత్తం మార్కులలో ముప్పై మూడు శాతం సాధించాలి. ఓకే, పాస్ కావాలంటే ఎన్ని సాధించాలా? ముప్పై మూడు శాతం సాధించాలి. కానీ ఒక్క వంద ఇరవై ఐదు మార్కులు సాధించిన ఒక విద్యార్థి నలభై మార్కులు తక్కువ రావడం వల్ల తప్పిండు. నలభై మార్కులు తక్కువ రావడం వల్ల తప్పిండు. అయితే మొత్తం మార్కులు ఎన్ని అని క్వశ్చన్. మొత్తం మార్కులు చూడండి ఇక్కడ thirty three percent friends. Thirty three percent అంటే one twenty five plus forty మార్కులు రెండు కలిపితే థర్టీ త్రీ పర్సెంట్ అవుతాయి. సో హండ్రెడ్ పర్సెంట్లో ఎన్ని ఎన్ని రావాలా? థర్టీ త్రీ పర్సెంట్ రావాలా. ఎన్ని రావాలా? థర్టీ త్రీ పర్సెంట్ వస్తే అది అప్పుడు పాస్ అవుతాడు. థర్టీ త్రీ పర్సెంట్ వస్తే అప్పుడు పాస్ అవుతాడు. కానీ విద్యార్థికి ఎన్ని వచ్చినాయి? So one twenty five marks మాత్రమే వచ్చినాయి. వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ మాత్రమే వచ్చినాయి. గుర్తుపెట్టుకోండి, వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ మాత్రమే సాధించండి. ఎన్ని మార్కులు తక్కువ వచ్చినాయి? ఫార్టీ మార్క్స్ తక్కువ వచ్చినాయి. సో నలభై మార్కులు తక్కువ రావడం వల్ల విద్యార్థి ఫెయిల్ అయిపోయిండు. సో ఇది one twenty five plus forty ఎంత? వన్ సిక్స్టీ ఫైవ్ వస్తే ఆ విద్యార్థి పాస్ అవుతాడు. అయితే వన్ సిక్స్టీ ఫైవ్ అంటే ఎంత? Thirty three percent. So one sixty five అంటే ఎంత? Thirty three percent. మనం ఏం కనుక్కోవాలా? మొత్తం మార్కులు కనుక్కోవాలి. అంటే మొత్తం మార్కులు అంటే ఏంది? Hundred percent. మొత్తం మార్కులు అంటే ఏంది? Hundred percent. So one sixty five marks అంటే ఎంత? Thirty three percent. చూడండి, ఇంత సింపుల్ ప్రాబ్లం. థర్టీ త్రీ పర్సెంట్కు one sixty five, thirty three పర్సెంట్కి ఎంత? One sixty five. So hundred పర్సెంట్కి ఎంత? హండ్రెడ్ పర్సెంట్కి ఎంత? Unitary method friends. Unitary method ఏంది? Hundred into one sixty five sorry one sixty five by thirty three. Hundred into one sixty five by thirty three. So ఎన్ని టైమ్స్ అవుతుంది చూడండి ఇక్కడ. Five plus six eleven, eleven plus one twelve. So one sixty five digits add చేస్తే ట్వెల్వ్. సో ట్వెల్వ్ త్రీతో డివైడ్ అవుతుంది. సో వన్ సిక్స్టీ ఫైవ్ మొత్తం త్రీతో డివైడ్. అలా త్రీ టేబుల్తో కాకుండా నేను ఒకటేసారి థర్టీ త్రీ టేబుల్తో డివైడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. థర్టీ త్రీ వన్ జా thirty three, okay, thirty three five జా one sixty five, thirty three five జా వన్ సిక్స్టీ ఫైవ్. చూడండి, thirty three into five, five three జా fifteen, one carry, five three జా fifteen plus one sixteen, one sixty five. So five into hundred ఎంత? Five hundred. Five into hundred five hundred. ఇంత సింపుల్ ప్రాబ్లం చూడండి friends. So five hundred is the correct option. Second option is the correct answer. Okay right. Next చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక ఎన్నికల్లో అభ్యర్థికి ఎనభై నాలుగు శాతం ఓట్లు పడగా అతడు నాలుగు వందల డెబ్బై ఆరు ఓట్లు మెజారిటీతో గెలిచాడు. మొత్తం పోలైన ఓట్ల సంఖ్య అంటే ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థికి ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఓట్లు పడ్డాయి.
సో ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఓట్లు పడితే ఎన్ని ఓట్ల మెజారిటీ వచ్చింది దానికి? ఫోర్ సెవెంటీ సిక్స్ ఓట్ల మెజారిటీతో గెలిచిండు. సో మొత్తం పోలైన ఓట్లు ఎంత అడుగుతున్నాడు. సో మొత్తం పోలైన ఓట్లు మనం హండ్రెడ్ పర్సెంట్ అనుకుందాం. మొత్తం పోలైన ఓట్లు ఎంత అనుకుందాం? హండ్రెడ్ పర్సెంట్ అనుకుందాం. సో గెలిచిన వాడికి ఎన్ని వచ్చినాయి? ఎయిటీ ఫోర్ పర్సెంట్ వచ్చినాయి. ఓకే, అంటే ఓడిన వాడి పర్సెంట్ ఎంత? Sixteen percent. అర్థమవుతుందా? గెలిచిన వాడిది ఎయిటీ ఫోర్ పర్సెంట్, ఓడిన వాడిది సిక్స్టీన్ పర్సెంట్. ఈ మధ్యలో డిఫరెన్స్ ఎంత అండి? Eighty four minus sixteen percent ఎంత? Eighty four minus sixteen, sixty eight percent. Sixty eight percent అండి. ఎయిటీ ఫోర్ మైనస్ సిక్స్టీన్ అంటే సిక్స్టీ ఎయిట్. ఈ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అనేది మెజారిటీ అండి. సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అనేది మెజారిటీ. అర్థమవుతుందా? మొత్తం పోలైన ఓట్లు హండ్రెడ్ పర్సెంట్ అయితే గెలిచిన వాడికి ఎన్ని వచ్చినాయి? ఎయిటీ ఫోర్ పర్సెంట్ వచ్చినాయి. సో ఓడిన వాడికి ఎన్ని వస్తాయి? సిక్స్టీన్ పర్సెంట్ వస్తాయి. సో మధ్యలో డిఫరెన్స్ ఎంత అండి? Sixty eight percent. So sixty eight percent అనేది ఎంత అండి? Four seventy six. Sixty eight percent ఏంది? Four seventy six. మనకు హండ్రెడ్ పర్సెంట్ కావాలా కదా, హండ్రెడ్ పర్సెంట్కి ఎంత? ఎంత సింపుల్ ఉంది చూడండి. సిక్స్టీ ఎయిట్ పర్సెంట్కి ఫోర్ సెవెంటీ సిక్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్కి ఎంత? So hundred into unitary method four seventy six by sixty eight, hundred into four seventy eight by sixty eight. Okay, నా సిక్స్టీ ఎయిట్ టేబుల్తో కట్ చేయండి. చూడండి, సిక్స్టీ ఎయిట్ వన్ జా sixty eight, okay, sixty eight seven జా సిక్స్టీ ఎయిట్ సెవెన్ జా sixty eight into seven, seven eight జా fifty six, five carry, seven six జా forty two, forty two plus five forty seven, four seventy six. So six sixty eight one జా sixty eight, sixty eight seven జా four seventy six, seven into hundred, seven into hundred ఎంత అండి? Seven hundred. Seven hundred అన్ని హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు పోలైనా అంటే ఎంత? Seven hundred. So second option is the correct answer. Okay, right. So next problem చూడండి ఫ్రెండ్స్. సెవెంటీలో డెబ్బైలో నాలుగు బై ఐదవ వంతు, నూట పన్నెండులో ఐదు బై ఏడవ వంతు ఎంత శాతం తక్కువ? ఎంత శాతం తక్కువ? చూడండి, సింపుల్ ప్రాబ్లం ఇది కూడా చూడండి. డెబ్బైలో నాలుగు బై ఐదవ వంతు. సో డెబ్బైలో నాలుగు బై ఐదవ వంతు ఎంత చూద్దాం. డెబ్బై into four by five, seventy into four by five is equal to five one జా ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, ఫోర్టీన్ ఫోర్ జా ఎంత అంటే ఫిఫ్టీ సిక్స్. ఓకే, సెవెంటీలో ఫోర్ బై ఫైవ్ పార్ట్ ఎంత? Fifty six. Next one ట్వెల్వ్లో five by seven part ఎంత? సెవెన్ వన్ జా సెవెన్ వన్ జా సెవెన్. ఓకే, ఫోర్ ఉంటుంది, ఫోర్ టూ ఫార్టీ టూ కదా, సెవెన్ సిక్స్ జా ఫార్టీ టూ, సిక్స్టీన్ ఫైవ్ జా ఎయిటీ, సిక్స్టీన్ ఫైవ్ జా ఎయిటీ. సో క్వశ్చన్ ఏమడుగుతుంది ఇక్కడ? ఈ యాభై ఆరు ఫిఫ్టీ సిక్స్ అనేది ఎయిటీ కంటే ఎంత శాతం తక్కువ? ఫిఫ్టీ సిక్స్ అనేది ఎయిటీ కంటే ఎంత శాతం తక్కువ అనేది ప్రశ్న అండి. ఎంత శాతం తక్కువ అనేది ప్రశ్న. ఫిఫ్టీ సిక్స్ అనేది ఎయిటీ కంటే ఎంత శాతం తక్కువ అనేది ప్రశ్న. So eighty minus fifty six చేయండి. ఎయిటీ మైనస్ ఫిఫ్టీ సిక్స్ ఎంత? So eighty minus fifty six ఎంత? Twenty four. Eighty minus fifty fifty six ఎంత? Twenty four. So twenty four by ఎందులో ఎయిటీలో twenty four by eighty into hundred, twenty four by eighty into hundred. Cut చేయండి చూడండి, ఇక్కడ జీరో జీరో క్యాన్సిల్ అయిపోయింది. సో ఎయిట్ వన్ జా ఎయిట్, ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్, ఎయిట్ వన్ జా ఎయిట్, ఎయిట్ త్రీ జా twenty four. So three ten జా థర్టీ, త్రీ టెన్ జా థర్టీ, ఎంత? థర్టీ పర్సెంట్ తక్కువ అండి, థర్టీ పర్సెంట్ తక్కువ. So second option is the correct answer. Okay right. Next question చూడండి. X percent of Y, X percent of Y is, X percent of Y is Y percent of X. So Y percent of dash, Y percent of dash అంటే చూడండి. సో ఎక్స్ పర్సెంట్ ఎంత? X by hundred into Y is equal, X by hundred is equal X by hundred into Y is equal. So Y percent means Y by hundred into dash ఉంది కదా ఇక్కడ, ఇక్కడ ఏమొస్తుందంటే చూడండి, ఎక్స్ బై ఎక్స్ పర్సెంట్ అనేది X by hundred into half అంటే into Y is Y percent Y by hundred into dash. So ఇక్కడ ఏముందండి? వై బై హండ్రెడ్ ఉంది చూడండి, వై బై హండ్రెడ్ ఉంది. ఇక్కడ ఏం లేదు, ఎక్స్ లేదు కదా, ఎక్స్ రాయండి సింపుల్గా. ఎక్స్ లేదు కాబట్టి ఎక్స్. ఆన్సర్ ఏమవుతుంది ఇక్కడ? ఎక్స్ అనేది ఆన్సర్ అవుతుంది. So option one is the correct answer. Okay, option one is the correct answer. Understand? So ఇక్కడ మీరు రాయాలనుకుంటే X percent of Y is equal so Y percent of X, so Y percent of X. So X percent of Y means X by X Y by hundred. So Y percent of X means also X Y by hundred. So L H S is equal to R H S కాబట్టి ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఎక్స్ లేదు కాబట్టి ఎక్స్ is the answer అండి. Okay right. So next question చూడండి. ఒక సంఖ్యలో డెబ్బై ఐదు శాతం, ఒక సంఖ్యలో డెబ్బై ఐదు శాతంకు సంఖ్య చూడండి, డెబ్బై ఐదు శాతంకు డెబ్బై ఐదు కలిపితే, సో డెబ్బై ఐదు కలిపితే ఏమొస్తుందండి? ఆ సంఖ్యే వస్తుంది. ఫలితం ఏమొస్తుంది? ఆ సంఖ్య వస్తుంది. సో ఆ సంఖ్య తెలియదు కాబట్టి మనం ఏమనుకుంటున్నాం? హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాం. ఏమనుకుంటున్నాం? హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాం. అర్థమవుతుందా? సంఖ్యలో డెబ్బై ఐదు శాతంకు డెబ్బై ఐదు కలిపితే ఎంత వస్తుంది? హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఏంది? ఆ సంఖ్యే అవుతుంది. ఆ సంఖ్య అంటే ఎంత? Hundred percent. So అప్పుడు ఆ సంఖ్య ఏది? అప్పుడు ఆ సంఖ్య ఏదనేది క్వశ్చన్. చూడండి, డెబ్బై ఐదు శాతంకు డెబ్బై ఐదు కలిపినాం. సో డెబ్బై ఐదు అంటే ఏంటంటే ఇక్కడ ఇరవై ఐదు శాతం. డెబ్బై ఐదు అంటే ఎంత అండి? ఇరవై ఐదు శాతం. ఎందుకు ఇరవై ఐదు శాతం? సో డెబ్బై ఐదు శాతంకు ఇరవై ఐదు శాతం కలిపితే ఎంత అవుతుంది? హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్ వంద శాతం అవుతుంది. సో ఇక్కడ డెబ్బై ఐదు ఎంత అంటే ఎంత? ఇరవై ఐదు శాతం. చూడండి క్వశ్చన్ ఏంది యూనిటరీ మెథడ్తోని ఇరవై ఐదు శాతంకు ఎంత? డెబ్బై ఐదు అయితే సో వంద శాతంకు ఎంత? ఇరవై ఐదు శాతంకు డెబ్బై ఐదు అనే సంఖ్య. సో హండ్రెడ్ పర్సెంట్కు నంబర్ ఏంది, ఆ సంఖ్య ఏదైనా అడుగు యూనిటరీ మెథడ్ మన ద్వారా చేస్తే so hundred into seventy five by twenty five, hundred into seventy five by twenty five. అర్థమవుతుందా? Hundred into seventy five by twenty five. So twenty five one జా twenty five, twenty five three జా seventy five, twenty five one జా twenty five, twenty five three జా seventy five. So hundred into three ఎంత అండి? Three hundred. Hundred into three ఎంత? Three hundred. So answer ఏమవుతుంది ఇక్కడ? Three hundred. Third option is the correct answer. Third option is the correct answer. Okay, అర్థమైందా ఫ్రెండ్? మరికొన్ని ప్రాబ్లం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay right, thank you.